Bondapalli S I U Mahesh. Bondapalli పరిధిలో ఉన్నటువంటి ఎక్కడైతే ఇంపార్టెంట్ జంక్షన్స్ ఉన్నాయో వాటన్నింటిలో కూడాను సీసీ కెమెరాస్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. నేరాలు ఏ రకంగా జరుగుతున్నాయి, అదేవిధంగా హైవేలో యాక్సిడెంట్స్ జరిగినప్పుడు హిట్ అండ్ రన్ కేసుల్లో వాటిని ట్రేస్ చేయడం కోసం కూడాను మనం సీసీ కెమెరాస్ అన్ని ఇంపార్టెంట్ జంక్షన్లో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. క్రైమ్ని కంట్రోల్ చేయడంలోను, క్రైమ్ డిటెక్ట్ చేయడంలో కూడాను సీసీ కెమెరా తాలూకు పాత్ర ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా గ్రామాల్లో కూడాను ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళందరికీ చెప్పడం జరుగుతుంది. అన్ని జంక్షన్లలో కూడాను సీసీ కెమెరాస్ పెట్టేలాగా ప్రతి ఒక్కరూ కూడాను ప్రతి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి అందరికీ కూడా తెలియపరుస్తున్నాము. అదేవిధంగా వచ్చే నెలలో జరిగేటువంటి లోక్ అదాలత్లో భాగంగాను పోలీస్ స్టేషన్లో సుమారు యాభై కేసుల వరకు కూడాను మన దగ్గర రాజకీయ కేసులు ఉన్నాయి. అందులో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు, అదేవిధంగా మిగతా అదర్ పార్టీ వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళందరికీ కౌన్సిలింగ్ చేయించి రాజకీయ రాజమార్గం అనే దాంట్లో అందరికి కూడాను కౌన్సిలింగ్ కూడా ఇప్పించడం జరుగుతుంది. దాంట్లో కూడాను మ్యాక్సిమం కేసులు కూడాను మనం కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి గొడవలు అనేది వాటిని పెంచుకుంటూ పోతే ఇంకా పెరిగిపోతాయి. వాళ్ళ మధ్య ఉన్నటువంటి గొడవలతో తీవ్రత కావేశాలు కూడా పెరుగుతాయి. కాబట్టి రాజీ అయ్యి రాజమార్గంగా మనం ముందుకు వెళ్తే గొడవలు తగ్గించుకొని ప్రశాంతంగా మనం ఉండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను లోక్ అదాలత్ను వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.